50 సంవత్సరం ప్రతి వారికి విడుదల కలిగేటువంటి సంవత్సరం. ఆ విడుదల నువ్వు డబ్బులు పే చేస్తే నీకు వచ్చే విడుదల కాదు. అది 50 సంవత్సరం అంటే దేవుడు ప్రకటించేది హితవత్సరము, అంటే ప్రతి వాళ్ళకి మేలు జరిగేటువంటి సంవత్సరము. ఆ సంవత్సరంన ఎవరు ఎందులో బందీలుగా ఉన్నా సరే వాళ్ళకి నేను విడుదలను ప్రకటించాను. కానీ చూద్దాం చూడండి, దేవుడే మన ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తున్నాడు. చూద్దాం చూడండి ఒక వాక్య భాగాన్ని, లేవికాండము 25వ అధ్యాయం, లేవికాండం 25వ అధ్యాయము 9వ వచనం నుండి చదువుకుందాం. ఇక్కడ చూడండి, పాత నిబంధన గ్రంథంలో దేవుడు కొన్ని ప్రాముఖ్యమైన విషయాల్ని ఇజ్రాయెల్ ప్రజలకు పరిచయం చేస్తాడు దేవుడు. ఉదాహరణకి పదాజ్ఞలు కావచ్చు, ఇంకా అలా చూసుకుంటే చాలా విషయాలు. అందులో ఇక్కడ దేవుడు కూడా మరొక విషయాన్ని ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకు చెప్తూ ఉన్నాడు, తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు అందులో ఏమంటాడంటే ఇక్కడ దేవుడు మరొకసారి నేను చదువుతాను, గమనించండి. 7వ నెల 10వ నాడు మీ స్వదేశం అంతటా శృంగనాదము చేయవలను. శృంగనాదం అంటే అర్థం ఏంటంటే ప్రాయశ్చిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలను. శృంగనాదం అంటున్నాడు అంటే దాని కింద మనం చూస్తే జూబిలీ అని వస్తుంది. ఇంగ్లీష్ అది యాక్చువల్ ఇంగ్లీష్ వర్డ్, జూబిలీ అనేటువంటిది ఇంగ్లీష్ వర్డ్, దాని శృంగనాదం అని రాశారు. అంటే అర్థం ఏంటంటే ప్రాయశ్చిత్త దినము అనొచ్చు, లేదా ఇంగ్లీష్ ఇయర్ ఆఫ్ జూబిలీ అంటారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఇక్కడ దేవుడు కొన్ని విషయాలు వాళ్ళు చెప్తున్నాడు. మీరు పైకి రావాలంటే ఏమేమి చేయాలో నేను చెప్తాను, నేను చెప్పిన మీరు ఫాలో అయితే మీరు పైకి వస్తారని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్తూ దేవుడు ఏమంటాడు తెలుసా, మీరు ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి ఒక సంవత్సరం మీరు పంటను, భూమిని మీరు పండించకుండా ఖాళీగా మీరు విడిచిపెట్టాలంటాడు దేవుడు. ఇప్పుడు చూడండి, మనం దేశం వర్ధిల్లటానికి, వ్యక్తులు ఆశీర్వదింపడడానికి ఏం చేయాలో జ్ఞానం కలిగినటువంటి దేవుడు, మనల్ని సృష్టించినటువంటి దేవుడు, మనతో పాటుగా మన కొరకు సృష్టి చేసినటువంటి దేవుడు, అది ఏది మనకి మంచి, ఏది ఎలా చేస్తే బాగుంటుందో మనకు ఆలోచన చెప్తూ దేవుడు అంటున్నాడు, మీరు 6 సంవత్సరాలు భూమిని పండించుకోండి, 7వ సంవత్సరాన్ని మాత్రం మీరు ఖాళీగా విడిచిపెట్టాలి, ఒక సంవత్సరం మీరు అలా వదిలేయాలి అన్నాడు దేవుడు. ఇప్పుడు దానికి కూడా దేవుడు ఏం చెప్తాడంటే, మనం కింద చదువుకి వెళ్తే అక్కడ దేవుడు అంటాడు, మీరు 6వ సంవత్సరం పంట 7వ సంవత్సరం తింటారు, కానీ 7వ సంవత్సరం మీరు విత్తకూడదు అంటాడు. అప్పుడు దేవుడు అంటే మీ 6వ సంవత్సరం వచ్చేటువంటి పంట మీకు 3 సంవత్సరాలకి సరిపోయినంతగా నేను ఇస్తానంటాడు దేవుడు. దేవుడు అంటాడు, ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం మీరు పండింది 2 సంవత్సరాలు తింటారు, 2 సంవత్సరాలు మరలా కొంచెం విత్తారు, 2 సంవత్సరాలు వచ్చింది 3 సంవత్సరాలు తింటారు, మీకు వచ్చిన దాంట్లో కొంచెం మరలా విత్తారు. కానీ మీరు 6వ సంవత్సరం ఏం చేయాలి తెలుసా, 6వ సంవత్సరం వచ్చిన తర్వాత వచ్చిన దాన్ని మీరు అలా పెట్టుకోవాలి, 7వ సంవత్సరం మరలా మీరు వెళ్ళి ఆశపడిపోయి దురాశ కలిగి వెళ్ళి వెంటనే విత్తేయకండి. ఒక సంవత్సరం ఖాళీగా ఉంటే వేస్ట్ అయిపోతుంది చెప్పేసి విత్తేయద్దు, మీరు 7వ సంవత్సరం మీరు అలా వదిలేయండి. మరి వదిలేస్తే ప్రభా నెక్స్ట్ ఇయర్ మేము ఎలా తింటాం, 6వ సంవత్సరం 7వ సంవత్సరం తింటాం, 7వ సంవత్సరం విత్తద్దు అన్నప్పుడు మరి 7వ సంవత్సరం 8వ సంవత్సరం ఎలా తింటాం అంటే దేవుడు అంటాడు, 6వ సంవత్సరం మీకు 3 సంవత్సరాలు సరిపోయే పంటను నేను మీకు ఇస్తాను.
అంటే మీకు 6వ పంట చేతికి వస్తున్నప్పుడు మీరు 7వ సంవత్సరం 8వ సంవత్సరం కూడా తినడానికి సరిపోయేది. నేను మీకు ఇస్తాను కాబట్టి నేను ఇస్తాను మీరు నమ్మి ఆ 7వ సంవత్సరంలో భూమిని మీరు ఖాళీగా వదిలేయాలి. ఇప్పటికీ సైంటిస్టులు ఏం చెప్తారు తెలుసా? కనీసం అంటే భూమిని 7వ సంవత్సరం రెస్ట్ ఇస్తే దానికి అది నెక్స్ట్ టైం మరలా 1 ఇయర్ తర్వాత వేసినప్పుడు అంట దానికి సారం బాగుంటుంది, మంచి ఫలితాలు ఉంటాయంట. అది దేవుడు ఆ రోజునే చెప్పాడు. ఇప్పుడు చూడండి, ఈ రోజు ఎంత పొల్యూషన్, దీని ఆహారం వల్ల మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చూసారా? ఎప్పుడు మనం భోజనం చేస్తున్నా అది మనకి ఏమాత్రం కూడా ఆరోగ్యం ఇచ్చేటువంటిది కాదు. కారణం ఏంటంటే మనుషులు దేవుని మాట అనడం మానేసి దురాశకు లోనైపోయి ఇష్టానుసారంగా మనం దాన్ని చేస్తున్నాం. అవసరమైతే అత్యాశకు పోయి త్వరగా పంట వచ్చేయాలని కెమికల్స్ వేసి పండిస్తున్నాం. దేవుడు సృష్టికి నియమించినటువంటి నియమమునకు వ్యతిరేకంగా చేస్తున్నాం కనుకనే ఆహారం ద్వారా ఆరోగ్యం రావాల్సి ఉండగా ఆ ఆహారం ద్వారా అనారోగ్యం కూడా మనకి వస్తుంది. కారణం ఏంటంటే మనిషి దేవుని యొక్క నియమానికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు నియమించిన నియమాన్ని వ్యతిరేకంగా జీవించినప్పుడు ఖచ్చితంగా పనిచేయనే పనిచేయదు. అది బిలీవర్స్ నమ్మాలి, లోకం కూడా అది నమ్మాలి. దేవుడు అదే చెప్తున్నాడు. అది ఇంకోటి ఏమంటాడంటే దేవుడు ఈ జూబిలీ అనే సంవత్సరం చెప్తున్నాడు చూసారా, దాని గురించి దేవుడు ఏమంటాడంటే ఇలాగున ప్రతిసారి 7వ సంవత్సరంలో మీరు ఏంది పండించకుండా విడిచిపెట్టేయాలి. విడిచిపెడుతున్నప్పుడు విడిచిపెట్టిన ప్రతివాడు ఏం చెప్తాడంటే నాకు 8వ సంవత్సరం వరకు కూడా సరిపోయేటువంటి ఆహారాన్ని దేవుడు నాకు దయచేస్తాడు. ఆ సంవత్సరం అంతా నేను వెతకపోయినా, నేను 100 సంవత్సరం వెతకపోతే 2వ సంవత్సరం తినలేను. కానీ 6వ సంవత్సరం వస్తే మాత్రం అలాగున్నా కాదు. నేను 7వ సంవత్సరం వెతకకుండా ఉంటే 7వ సంవత్సరం 8వ సంవత్సరం మరలా నాకు పంట వచ్చే వరకు 3 సంవత్సరాలకి దేవుడు నన్ను పోషిస్తాడు, నన్ను చూసుకుంటాడు. కాబట్టి పంట విడిచిపెట్టేసిన ప్రతివాడు కూడా, భూమిని ఖాళీగా విడిచిపెట్టిన ప్రతివాడు కూడా వాడు విశ్వాసం తెలియపరుస్తున్నాడు. ఏమన్నాడంటే నేను ఈ సంవత్సరం ఎందుకు పండించినదంటే దేవుడు నన్ను పోషిస్తాడు కాబట్టి ఈ సంవత్సరం నేను విడిచిపెట్టేశాను. దేవుడు అది చెప్పాడు చేయమని. ఆ తర్వాత దేవుడు అంటాడు, అలాగున 7 సంవత్సరాలు 7 సంవత్సరాలు మీరు వదిలేయాలి కదా, అలాగనే 49 సంవత్సరాలు అంటే 7 ఏళ్ళు 49 గడిచిన తర్వాత 50వ సంవత్సరం చూసారా, అది హితవత్సరం అని కూడా మనం అంటాం, అది జూబిలీ సంవత్సరం. ఆ 50వ సంవత్సరం దేవుడు ఏం చెప్తాడో తెలుసా? చూడండి, గమనించండి, దేవుడు ఎంతగా ఆలోచించాడు మన గురించి. దేవుడు అంటాడు, ఈ లోపు చూడండి, ఒకసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి చాలా మంది అప్పులు చేస్తారు. ఈ రోజుల్లో చెప్పారు, ఆ రోజుల్లో దేవుడు చెప్తున్నాడు ఆ మాటని. ఆ 50వ సంవత్సరం అటువంటిది ప్రతి వారికి విడుదల కలిగేటువంటి సంవత్సరము. 50వ సంవత్సరం ప్రతి వారికి విడుదల కలిగేటువంటి సంవత్సరం. ఆ విడుదల నువ్వు డబ్బులు పే చేస్తే నీకు వచ్చే విడుదల కాదు అది. అది 50 సంవత్సరం అంటే దేవుడు ప్రకటించే అది హితవత్సరము, అంటే ప్రతి వాళ్ళకి మేలు జరిగేటువంటి సంవత్సరము. ఆ సంవత్సరంన ఎవరు ఎందులో బందీలుగా ఉన్నా సరే వాళ్ళకి నేను విడుదలను ప్రకటించాను అంటున్నాడు దేవుడు. అంటే చూడండి, ఒక్కోసారి ఏంటంటే ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ పొలాన్ని ఎవరి దగ్గర తాకట్టు పెడతారు, ఆ పొలం వాళ్ళ దగ్గర ఉంటుంది, వీళ్ళు అప్పు తీర్చాలి, వడ్డీ కట్టి ఏదో చేసి తీర్చాలి, దాన్ని విడిపించుకోవాలి. కానీ విడిపించుకోలేకపోతారు. ఒక్కోసారి డబ్బులు సరిపోవు, అప్పు తీరదు. అప్పు తీరపోతే ఓనర్ ఏం చేస్తాడు, దాన్ని స్వాధీనపరచుకుంటాడు. అయితే స్వాధీనపరచుకున్నా సరే దేవుడు అంత దయగలవాడంటే, నువ్వు తెలుసో తెలియకో తొందరపడో అజాగ్రత్త వల్ల నువ్వు అప్పు చేస్తుంటావేమో, కానీ నేనేం చేస్తాను తెలుసా, నువ్వు 49 సంవత్సరాలు నువ్వు ఓపిక పడితే నువ్వు మళ్ళా పైసా కూడా చెల్లించుకున్నాను, నీ పొలాన్ని నేను తీసుకొచ్చి నేను నీకు ఇస్తానన్నాడు దేవుడు. అంటున్నారా? సో దేవుడు ఆ వ్యక్తి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఎంత ఆలోచించాడో గమనించండి. నువ్వు అప్పు తీర్చుకోలేవు కాబట్టి నేను ఒక ఏం చేస్తాను, నేను మీకు ఒక ప్లాన్ చెప్తున్నాను వినండి. అదేంటంటే, ఎవరైనా సరే అప్పు ఉంటే, లేదా ఎవరైనా సరే ఒకరింట్లో ధనము లేకపోవడం వల్ల బానిసగా వెళ్ళిపోతే, లేదా కుటుంబం కనుక చెరగా వెళ్ళిపోతే, 49 సంవత్సరాలు కనుక మీరు వెయిట్ చేయగలిగితే 50 సంవత్సరాలు వచ్చినప్పుడు మీకు విడుదల ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, 50 సంవత్సరం మీరు విడుదల ప్రకటించండి, సునాదం ఊదండి, బోర్ను ఊదండి అంటున్నాడు. ఊరి దేశమంతా ఊరంతా ప్రకటించండి. ఆ బోర ఊదినప్పుడు ఏం చెప్తున్నామంటే, అప్పుడు నువ్వు నిన్నటి వరకు నువ్వు అప్పులతో బాధపడి ఉంటాయేమో, 49 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ తలం లగ్గానే నీకు బోర ఊదినప్పుడు వినబడినప్పుడు నీకు వచ్చే నిరీక్ష ఏంటంటే, నేను కోల్పోయి ఇప్పటి వరకు నాకు దూరమైనటువంటి నాది ఇప్పుడు మరలా తిరిగి నాకు అది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, ఇది హితవత్సరం. ఇది దేవుడు నాలాంటి వాళ్ళు అప్పు తీర్చుకోలేనటువంటి వారికి దేవుడు ఏం చేశాడంటే, మరలా తిరిగి దాన్ని నాకు ఇవ్వడానికి, నేను పోగొట్టినటువంటి దాన్ని పర్మనెంట్గా అలా పోగొట్టుకోకుండా నాకు తిరిగి ఇవ్వడానికి దేవుడు దీన్ని నాకు ఇచ్చాడు. హితవత్సరం అంటే ఆ రోజుల్లో వాళ్ళకి మనిషికి లైఫ్ టైంలో ఒకసారి వస్తుంది. అంటే 40-50 సంవత్సరం అంటే అయితే 70-80 సంవత్సరాలు 100 సంవత్సరాలు అయితే మోస్ట్లీ సంవత్సరం ఒకసారి వస్తుంది అది. కాబట్టి ఏం చేస్తారంటే ఆ రోజుల్లో ఇలా అప్పులు పాలైపోయినటువంటి వాళ్ళు, ఇబ్బంది పడిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళది తనకప్పిటి ఎక్కడో దూరంగా ఉండి దానివల్ల ఎటువంటి మేలు పొందుకోలేనటువంటి వాళ్ళు, స్థలం వాళ్ళదే పొలం వాళ్ళదే, కానీ ఎవరో దాన్ని అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే తీర్చుకోలేనటువంటి వాళ్ళంతా అలాగే ఓపికగా వెయిట్ చేస్తారంట 49 సంవత్సరాలు. ఎప్పుడైతే 49 సంవత్సరాలు గడిచిపోతుందో, ఎప్పుడైతే ఆ బోర వింటారో, ఇంకా మళ్ళీ వెళ్ళి మాది మాకు ఇస్తారా అని అడగాల్సిన పని కూడా లేదు. ఓనర్ తీసుకొచ్చి ఇస్తాడు, లేదా నువ్వు వెళ్ళి అడిగినా నీకు ఇది ఇచ్చేస్తా, నువ్వేం డబ్బులు కూడా పే చేయాల్సిన పని లేదు, నువ్వు డబ్బులు కూడా పే చేయాల్సిన పని లేదు, ఇది నా ప్లాన్ అన్నాడు దేవుడు. ప్రభు ఇదేంటి ప్రభు అంటే అన్నాడు, ఏ ఒక్కరూ కూడా మీదన్నటువంటిది కోల్పోవడం నాకు ఇష్టము లేదు, ఎవరో కూడా ఫైనాన్స్ ప్రాబ్లంతో కట్టి కట్టి వడ్డీలు కట్టి కట్టి తీర్చలేక చివరికి వదిలేసుకోవడం నాకు ఇష్టము లేదు, కాబట్టి నేను ఈ ప్లాన్తో వచ్చాను, కాబట్టి హితవత్సరం అంటే మీరు ప్రకటించండి అంటున్నాడు దేవుడు. న్యూ టెస్టిమెంట్లో ధనాన్ని వ్యతిరేకంగా మాట్లాడాలనుకున్నటువంటి అదే బోధ, అదే దేవుడు ఇప్పుడు మాట్లాడుతూ మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా దేవుడు విడిపించడానికి హితవస్త్రం అటువంటి దాన్ని ఒక దాన్ని దేవుడు మనుషులు పరిచయం చేశాడు. దాన్ని ప్రతి వాళ్ళు పాటించాలని దేవుడు చెప్పాడు. దాన్ని పాటించినటువంటి ఎవరు కూడా లేరు. మీదేదో నా దగ్గర ఉండిపోయింది అనుకోండి, నేను గట్టిగా అయితే దాన్ని 49 సంవత్సరాలు కంట్రోల్ పెట్టుకోగలుగుతాను. ఆ 50 సంవత్సరాలు వచ్చేసరికి నేను అది ఎవరిదో వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చేసే రాదు, అది వాళ్ళ హక్కు.
దేవుడు ఆర్థిక ఇబ్బంది బాధపడుతున్నటువంటి వారికి దాన్ని హక్కుగా ఇచ్చాడు దేవుడు. అది దాన్ని చట్టంలా చేశాడు. అది చట్టం కాబట్టి ఖచ్చితంగా దాని ప్రజలు ఫాలో అవ్వాలి. వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి వాళ్ళకి విడుదల ఇది దేవుని యొక్క ఉద్దేశం. అంటే ఇప్పుడు చూడండి, నిజంగా అలాంటి అసలు మనిషి ఆలోచించగలడు అలాగన్నా? కానీ దేవుడు ఆలోచించాడు. దీన్ని బట్టి ఏమవుతుందో తెలుసా? దేవుడు ఆర్థిక ఇబ్బందులు పడేటువంటి పక్షాన్ని దేవుడు నిలబడుతుంటే క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఆర్థిక ఇబ్బందులు పడే వాళ్ళని దేవుడు విడిపించాలనుకున్నాడు కాబట్టి దేవుడు ఇది చేస్తున్నాడు, ఇది చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే ప్రతి ఇంకా అలా అదే ప్రాబ్లం అలా ఇరుక్కుపోవడం, అలా ఉండిపోవడం, అందులో పర్మనెంట్ ఉండిపోవడం దేవునికి ఇష్టం కానే కాదు. దేవుడు బయట తీసుకొని రావాలనుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, నీకు ఏ ప్రాబ్లం సరే నువ్వు కొంతకాలం ఓపిక పడితే నేను ఆ ప్రాబ్లం నేను బయట తీసుకొని వస్తాను. నా దగ్గర ప్లాన్ ఉంది, దాని ప్రకారం నేను చేస్తాను. జస్ట్ నువ్వు నన్ను నమ్మాలి. నన్ను నమ్మి నేను చెప్పింది చేస్తే నాకు ప్లాన్ ఉంది, నేను త్వరలోనే దీనిలో నేను బయటికి తీసుకొస్తాను, ఆర్థిక ఇబ్బంది నేను గట్టెక్కిస్తాను అంటుంది. అని స్టార్టింగ్ చెప్పాను చూసారా, ఫైనాన్స్ ప్రాబ్లం అంటే అందులో బయట రావాలి నువ్వు అనుకోవడం కంటే, మీ గురించి నేను అనుకోవడం కంటే మనందరి గురించి దేవుడు ఎక్కువగా ఆలోచన చేస్తున్నాడు. మన అందుకే అంటున్నాను, మనకు ఫైనాన్స్ ఎన్నప్పుడున్నా సరే దేవుని కూడా అంటాడు ఏంటంటే, ప్రభువా నాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, కానీ నేను ఇవ్వడం ద్వారా ఏం చెప్తున్నానంటే నువ్వు నా ప్రతి అవసరం తీరుస్తావు, నువ్వు నన్ను పోషిస్తావు నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను నీకు ఇస్తున్నాను. కేవలం ఇవ్వటం ప్రాముఖ్యం కాదు, 10% ఇవ్వడం ప్రాముఖ్యం కాదు, ఇవ్వటం ద్వారా నువ్వేం చెప్తుంటాడో ప్రాముఖ్యం. ఇచ్చినప్పుడు ఒక విశ్వాసం తెలియపరుస్తాను, అంటే ప్రభు నన్ను పోషిస్తాడు, నేను దేవుని మీద నా కళ్ళెత్తాను, దేవుని పై నా చేతులు చాచాను అనేటువంటిది మనం చెప్తున్నాం. కానీ చూద్దాం, చూడండి కొంచెం కింద చదువుకున్నాం 18వ వచనం నుండి, అదే అధ్యాయం 18వ వచనం. తృప్తి చూడండి, మీరు తృప్తిగా భుజించి, దేవుడు పేదల దగ్గరికి వెళ్ళి నీకు ఇదే ఎక్కువ అంటలేదు దేవుడు, లోకం అంటది అలాగే. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు తృప్తిగా భుజించి సురక్షితముగా నివసించెదవు. 7వ ఏట మేము ఏమి తిందుము, ఇదిగో మేము చల్లని పంట కూర్చను వల్ల కాదే అనుకుందురేమో. అయితే నేను 6వ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. సరే, 6వ ఏట నువ్వు ఏడో సంవత్సరం నేను విత్తను అనేటువంటి నువ్వు తీర్మానం తీసుకుని ఉంటే 6వ సంవత్సరాన్ని నేను ఆజ్ఞాపిస్తాను, నేను దీవిస్తాను. అది 3 ఏళ్ల పంట మీకు కలుగజేయును. మీరు 8వ సంవత్సరమున విత్తనములు విత్తి 9వ సంవత్సరం వరకు పాత పంట తినేదరు, దాని పంటను కూర్చు వరకు పాత దానిని తినేదరు. పాత అంటే ఏదో పాతదని కాదు, క్వాలిటీ తక్కువదని కాదు. మీరు 6 సంవత్సరం పండించుకున్నటువంటిదే మీరు ఇంకా నువ్వు సరిపోవడానికి నేను మీకు దాన్ని నేను మరలా తిరిగి పంట మీ చేతికి వచ్చే వరకు ఆ పాతది మీరు తృప్తిగా భోంచేసేటట్లుగా చూసుకున్నటువంటి బాధ్యత నాది అంటున్నాడు దేవుడు. నేను ఆజ్ఞాపిస్తాను, నేను చూసుకుంటాను. ఇప్పుడు అందుకని చూడండి, దీని గురించి, ఈ హితవత్సరం గురించి, దీని గురించి యెషయా కూడా మాట్లాడతాడు. చూద్దాం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 2వ వచనం ఒకటి చదువుకున్నాం. సో 2వ వచనం ఫస్ట్ లో మనం చూస్తే, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండ దినమును ప్రకటించుటకును. ఇక్కడ చూడండి, యెషయా యేసు మెస్సియాను గురించి మాట్లాడుతున్నాడు, ప్రవచనాత్మకంగా చెప్తూ ఆ మెస్సియా వచ్చి ఏం చేస్తాడో చెప్తూ అంటున్నాడు. ఆ మెస్సియా వచ్చిన హితవత్సరమును ఆయన ప్రకటిస్తాడంట.
యేసు ప్రభు వచ్చినప్పుడు అంటే హితవత్సరము ప్రకటిస్తారు. అంటే మీకు విడుదల కలుగుతుంది అన్న విషయాన్ని అంట యేసు ప్రభు ప్రకటిస్తారంట. ఇప్పుడు నిజంగా యేసు ప్రభు విషయాన్ని ప్రకటించారా? చూద్దాం, చూడండి లూకా సువార్తలోకి వెళ్దాం. దేవుడు ముందుగా యెషయా ద్వారా మాటను చెప్పాడు. లూకా సువార్త 4వ అధ్యాయము యేసు ప్రభు ఏం చెప్తున్నారు చూద్దాం. యేసు ప్రభు గురించి యెషయా చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తారు చూద్దాం. 4వ అధ్యాయము 18వ వచనం. ప్రభు హితవత్సరము, ఇది ప్రభుది, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. చూడండి, ఇక్కడ యేసు ప్రభు క్లియర్ చెప్తున్నారు, ఆయన దేవుడు నన్ను పంపాడు, నన్ను అభిషేకించాడు దేవుడు. దేనికంటే యేసు స్వస్థపరచడానికి కాదు, లేదు మీకు రక్షణ దయచేసి పరలోరాజ్యం తీసుకెళ్ళడానికి కాదు. యేసు ప్రభు చెప్తున్నారు, మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లే వరకు, మీరు చనిపోయే వరకు, మీరు బ్రతకడానికి అవసరం ఏంటంటే ప్రతిదీ కూడా చూసుకోవడానికి, ఒకవేళ కనుక మీరు ఏదన్నా ఇబ్బందులు పడి అప్పుల పాలైపోతే హితవత్సరాన్ని ప్రకటించడానికి, మీకు విడుదలను దయచేయడానికి దేవుడు నన్ను పంపాడు. గమనించి మనం అనుకుంటాం, ఇది ఎప్పుడో ఇజ్రాయెల్ ప్రజలకు ఉందని, మన ఇండియాలో కూడా ఎలాంటిది ఉంటే బాగుందేమో అనుకుంటాము. 50 సంవత్సరాలకు ఒకసారి మనంతా తిరిగి మరలా మనకి వచ్చేస్తే బాగుంటుంది అనుకుంటాం. గమనించండి, ఇక్కడ అది కేవలం ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే కాదు, మనకు కూడా వర్తిస్తుంది అది ఆత్మ సంబంధంగా. దేవుడు ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజలు దాన్ని తిరిగి సంపాదించుకోవాలంటే 50వ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. కానీ ఇప్పుడు యేసు ప్రభు వచ్చారు, ఈయన దాన్ని నెరవేర్చాడు. హితవత్సరం ప్రకటించాలని నేను వచ్చాను. ఆ రోజున దాన్ని ప్రవక్తలు ప్రకటించారు, యాజకులు ప్రకటించారు. కానీ ఇప్పుడు యేసు ప్రభు వచ్చినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, నేను ప్రకటిస్తున్నాను, దేవుడు నన్ను దీనికి అభిషేకించాడు. కేవలం మిమ్మల్ని రక్షణలోనికి నడిపించడానికే కాదు, మీ అవసరాలు తీర్చడానికి, మీకు విడుదల దయచడానికి, మీరు దేనికైతే బందీలు అయిపోయారు, ఏదైతే మమ్మల్ని బంధిస్తుందో దాన్ని విడిపించడానికి కూడా నేను వచ్చాను అంటున్నారు. ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే, అయితే యేసు ప్రభు వచ్చారంటే మరి ఆయన వెళ్ళిపోయారు కదా 3.5 సంవత్సరాల్లో అనుకుంటాం. కానీ గమనించండి, ఇప్పుడు కానీ నిజంగా యేసు ప్రభు వచ్చి 3.5 సంవత్సరాల్లో చేసేసి వెళ్ళిపోయి ఉంటే, నన్ను అడిగితే యేసు ప్రభు రావడం కంటే ఓల్డ్ టెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకే బెటర్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రతి 50 సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. ఇప్పుడు యేసు ప్రభు వచ్చారని ప్రకటించారు, వెళ్ళిపోయారని ఇప్పుడు మనకేం లేదా అని అనుకుంటే ఒకసారి ఆలోచన చేద్దాం. యేసు ప్రభు వచ్చారని ప్రకటించడానికి వచ్చానన్నారు. ఎన్ని సంవత్సరాలు ప్రకటించారు అది? ఎన్ని సంవత్సరాలు? మనం న్యూ టెస్ట్మెంట్లో చూస్తే మరీ శ్రేష్టమైన నిబంధనలో మనం ఉన్నామంట. హితవస్త్రం అంటే పాత నిబంధనలో ఒక భాగము. లేవి గ్రంథంలో చూసిన లేవి కాండంలో అది ఓల్డ్ టెస్ట్మెంట్లో అదొక భాగం అది. కాబట్టి అది ఒక నిబంధన. కానీ ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి న్యూ టెస్ట్మెంట్ మనకు కూడా దేవుడు నిబంధన చేశాడు. అయితే ఇప్పుడు ఏంటంటే అంటున్నాడు పౌలు అంటాడు బైబిల్లో, మరి శ్రేష్టమైన నిబంధనలోనే మనం వచ్చామంటున్నాడు. అంటే మనం ఇది 50 years ఒకసారి వాళ్ళకి ఉందండి, వాళ్ళకి అది బాగుందని అనుకుంటున్నామో, వాళ్ళు చాలా మంది దానివల్ల బెనిఫిట్ పొందారు అనుకుంటున్నామో. కానీ పౌలు అంటున్నాడు మనం ఇంకా శ్రేష్టమైన నిబంధనలో మనం ఉన్నాం. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా నువ్వు వాళ్ళకంటే నువ్వు బెటర్ పొజిషన్లో నువ్వు ఉన్నావు అంటున్నాడు. కాబట్టి జస్ట్ యేసు ప్రభు వచ్చి ప్రకటించినప్పుడు ఆ 3.5 సంవత్సరాల కాలమే కాదు అది. యేసు ప్రభు ప్రకటించి వెళ్ళిపోయారు, ఇప్పుడు అది అమల్లో ఉంది. ఎందుకంటే మనతో కూడా దేవుడు నిబంధన చేశాడు, నిబంధన ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. మనం నిబంధనలో వారము, నిబంధన నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయను అన్నారు. రక్తం అంటే నిబంధన గుర్తు ప్రభుబలు తీసుకునేటప్పుడు.
అంటే ఇంకో మనం నిబంధనలో ఉన్నాం. నిబంధనలో ఉన్నామంటే అది జస్ట్ ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నటువంటి వారిలాగానే మనం కూడా ఉన్నాం. అయితే ఏంటంటే వాళ్ళకంటే మంది బెటర్ అంట, ఎందుకంటే ఇంకా ఎక్కువ వాగ్దానాలు మనకు ఉన్నాయంట. అంటే ఆలోచించండి, మనం ఇప్పుడు ఇంకా హితవత్సరం మనకు కూడా ఉందన్నమాట. అది ఓల్డ్ టెస్టిమెంట్లో అయిపోయిందంటే అది క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు లేదని కాదు. అంతకంటే బెటర్ నిబంధన అంటే అంతకంటే బెటర్ వాగ్దానాలే ఇక్కడ ఉండాలి. కాబట్టి యేసు ప్రభు దాన్ని ప్రకటించాలంటే ఖచ్చితంగా మనకు కూడా హితవత్సరము ఉంది. అందుకంటే మనకి ఏదైనా ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నా సరే మనం కూడా దేవుడు ఏదో ఒక టైం వచ్చినప్పుడు దేవుడు తీరుస్తాడు అనేటువంటి ఒక ఆశ కలిగి నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ మనం ఉండొచ్చు. నువ్వు ఆర్థిక ఇబ్బంది అలాగని ఇంకా వెళ్ళే కొందుకు లోతుల్లో నువ్వు పాతిపోయి అక్కడే ఉండిపోయినటువంటిది కాదు. దేవుడు చెప్పినటువంటి ప్రతిదీ నువ్వు కనుక లోబడి దేవుడు చెప్పినట్టు చేస్తే ఒక టైం వచ్చినప్పుడు దేవుడు కూడా పైకి తీసుకొని వస్తాడు. దానికి చాలా విషయాలు చేయాల్సి ఉంటుంది. దేవుని కూడడం గురించి, జ్ఞానానుసారం ఖర్చు పెట్టడం గురించి, తృప్తి కలిగి సంతోష దైవభక్తి గురించి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వాటి గురించి చూసి చెప్తాను. కానీ ఆలోచించండి, మన ఆర్థిక పరిస్థితి గురించి దేవుడు ఏం ఆలోచిస్తున్నాడు? మీకు విడుదల దయచి నేను రెడీగా ఉన్నాను అంటున్నాడు దేవుడు. దేవుడు నువ్వు అప్పులు పాలవకముందు, అసలు అప్పు చేయకముందే నువ్వు అప్పు చేస్తే నువ్వు దాన్ని తీర్చలేకపోతే ఎలా విడిపించాలని కూడా దేవుడు ఆలోచన చేస్తూనే ఉన్నాడు. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పి ముగించేస్తాను. ఆది కాండము 15వ అధ్యాయం. దేవుడు అబ్రహాంతో నిబంధన చేసుకుంటాడు. నిబంధన చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్లో అబ్రహాం ఏం చేస్తాడంటే 3 ఏళ్ల పెయ్యని, 3 ఏళ్ల మేకను, 3 ఏళ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, పావుర పిల్లని తెచ్చి దాన్ని వధించి దాన్ని చీల్చి అక్కడ పెడతాడు. ఇప్పుడు దేవుడు రావాలి, దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. వెయిట్ చేస్తున్నాడు. నిబంధన గుర్తుగా అక్కడ ప్రాణం అక్కడ తీయబడింది, రక్తం చిందించబడింది. ఇప్పుడు దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తే అబ్రహాముకి దేవునికి మధ్య నిబంధన ఏర్పడుతుంది, స్థిరపరచబడుతుంది. ఇప్పుడు అబ్రహాం వెయిట్ చేస్తున్నాడు, దేవుడు రావాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలని వెయిట్ చేస్తున్నాడు. ఈ లోపు అబ్రహాము నిద్ర వచ్చేసిందంట. అబ్రహాముకి నిద్ర వచ్చేసి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు పక్షులు వచ్చేసి దాన్ని డిస్టర్బ్ చేసేసింది. ఆ ఏదైతే బలిని అక్కడ పెట్టాడో దాన్ని డిస్టర్బ్ చేసింది. అది పవిత్రమైనటువంటిది, దాన్ని ఏది కూడా ముట్టుకోకుండా దానికి ఏం జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అబ్రహాము నిద్రపోయేసరికి ఆడు ఎప్పుడైతే నిద్రపోవడం మొదలు పెట్టాడో దేవుడు వెంటనే వచ్చాడు. అందుకే చూడండి, కొన్ని విషయాలు మనం చాలా జాగ్రత్త ఉండాలి. అప్పుడు నువ్వు అలా వెయిట్ చేస్తావు, దేవుడు వచ్చే టైం నువ్వు నిద్రపోతావు. దేవుడు వచ్చాడు. అప్పుడు కాసుకున్నట్టు అబ్రహాం నిద్రపోయేసరికి నిబంధనలో కేవలము అది మేలుకరంగా ఉండాల్సిన నిబంధనలో కొంచెం కీడు కూడా ఇప్పుడు ఇబ్బంది కూడా నిబంధనలో ఒక భాగం అయిపోయింది ఇప్పుడు. అందుకే చెప్పండి చూసారు, మనము దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుడు చెప్పింది మనం చేస్తూ అందులో జాగ్రత్తగా ఉండాలి మనం. లేకపోతే నిబంధన ఉంది కానీ నిబంధనలు వాగ్దానం వస్తుంది. అదే సమయంలో నువ్వు నిర్లక్ష్యతనాన్ని బట్టి కొన్ని ఇబ్బందులు కూడా నీకు రావాల్సి. అబ్రహాంతో దేవుడు నిబంధన చేసుకుని వెయిట్ చేస్తున్నాడు, అబ్రహాం వెయిట్ చేస్తున్నాడు. నిబంధన అంటే ఖచ్చితంగా మంచిగా జరగాలి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే అది కొంచెం అపవిత్రంగా మారిందో దేవుడు వచ్చి ఇప్పుడు అబ్రహాంతో మాట్లాడుతూ అంటాడు. 13వ వచనం చదవండి. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహాము నువ్వు నిద్రపోయావు కాబట్టి నేను నీతో నిబంధనలు చేస్తాను, నేను గొప్ప ప్లాన్ కలిగి ఒక ఉద్దేశం కలిగి ఇదంతా చేయమని చెప్తే ఆ ఉద్దేశం పట్ల నువ్వు సరైన శ్రద్ధ వహించలేదు.
నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు అని ఇప్పుడు ఆ నిర్లక్ష్యతనాన్ని బట్టి దేవుడు ఇప్పుడు అబ్రహాము శిక్షించడం మొదలుపెట్టి అంటున్నాడు, తమది కానటువంటి ఒక దేశములోనికి నీ జనము దాసులుగా వెళ్ళిపోతారు. చూడండి, ఇది నిబంధన నిర్లక్ష్య పెట్టడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. గమనించండి, నిబంధన అనేటువంటి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ఉందో అది ప్రమాణం లాంటిది. ఎలాగైతే మన భూమికి ఒక ప్రమాణం పెట్టాడు, గ్రావిటేషనల్ ఫోర్స్ అంటే దేవుడు పెట్టాడు, భూమి ఆకర్షణ శక్తి, పైకేసిన ప్రతిదీ కిందకు వచ్చే తీరుతుంది, అందులో మన డౌట్ లేదు. పైకేసిన ప్రతిదీ కిందకు వస్తుంది, అందులో మనం తెల్లలే చోటుపడవు. ఈరోజు ఏప్రిల్ 1 కాబట్టి ఈరోజు అది పనిచేస్తుందా అనుకోవడానికి వీల్లేదు. ప్రతిరోజు భూమి ఆకర్షణ శక్తి పనిచేస్తుంది, మనం దాన్ని టెస్ట్ చేసిన పని కూడా లేదు, అది పనిచేస్తూనే ఉంటుంది. అది పనిచేస్తాం తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ప్రతిదీ చేసుకుంటాం. మన ఇల్లు కట్టుకునేటప్పుడు దాని తగ్గట్టు డిజైన్ చేసుకుంటాం, ఏరోప్లేన్ తయారు చేసినప్పుడు దాని తగ్గట్టు డిజైన్ చేస్తారు. ఏం చేసినా సరే ఆ గ్రావిటేషన్ ఫోర్స్ దృష్టిలో పెట్టుకుని మనం ప్రతిదీ చేస్తున్నాం. అంటే మనకు తెలియకుండా కూడా దానికి లోబడుతూనే ప్రతి కార్యం చేసుకుంటున్నాం మనం. కానీ ఎప్పుడైతే కొంతమంది ఉంటారు చూడండి, మనం టీవీలో చూస్తాం డిస్కవరీ ఛానల్ వాటిలో, కొంతమంది వాటిని గౌరవించరు, దాని వ్యతిరేకంగా ఏదో చేద్దామని చూస్తారు. మేడ పైన దూకితే కాలు ఇరుగుతుంది, అందరికీ తెలుసు. కానీ కొంతమంది ఇంకా ట్రై చేస్తారు, కాలు ఎరగొట్టుకుంటారు. అంటే ఒక ప్రమాణం దేవుడు పెట్టాడు, దాన్ని చాలా మంది టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసినప్పుడు ప్రమాణానికి ఇబ్బంది కలదు, నీకే ఇబ్బంది కలుగుతుంది. దేవుడు కూడా కొన్ని ప్రమాణాలు బైబిల్లో పెట్టాడు. యుడీమికి ఇవ్వని అన్నాడు, లేదా ఇది చేయండి నేను అది చేస్తాను దేవుడు చెప్పాడు. ఇప్పుడు కనుక మనం ఆ ప్రమాణాన్ని గౌరవించకుండా పాస్టర్ మా డబ్బులకు తినడం కోసం చెప్తున్నానని అనుకోను కనుక, లేదంటే వేరే వేరే రీజన్స్తో కనుక ఆ ప్రమాణానికి లోబడకపోతే ఆ ప్రమాణం ద్వారా రావాల్సినటువంటి మేలు కంటే నీకు కీడు ఎక్కువగా వస్తుంది. సో ఇక్కడ దేవుడు అంటున్నాడు అబ్రహాంతో, తమది కాని దేశంలో 400 సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతారు అబ్రహాము. మనం అక్కడితంటే అబ్రహాముకు సరైన జరిగిందని మనం అనొచ్చు, నిర్లక్ష్యం కూడా జరిగిందని. కానీ దేవుడు ఎంతో దయగలవాడంటే అబ్రహాము 400 సంవత్సరాలు మీ సంతతి వారు బానిసలుగా ఉంటారు అని చెప్తా, అది అక్కడితో దేవుడు ప్లాన్ కట్ చేయలేదు, దాన్ని పరిపూర్ణమైన చెప్తాను చెప్తూ అంటున్నాడు. అప్పుడు అక్కడ తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. గమనించారా? దేవుడు ఇక్కడ ఒక రకంగా శిక్షిస్తున్న కూడా అందులో ఒక మంచి విషయాన్ని, మేలు కలిగిన విషయాన్ని చెప్తున్నాడు. 400 సంవత్సరాల తర్వాత గొప్ప ఆశతో వాళ్ళు తిరిగి వస్తారు. మనం బైబిల్ ఎంతో చాలాసార్లు మీకు చూపించాను ఆ విషయాన్ని. 400 సంవత్సరాలు వీళ్ళు బానిసగా బ్రతికారు, ఎక్కువ కష్టపడ్డారు, తక్కువ ప్రతిఫలం వచ్చింది. కానీ మనం గమనిస్తే వాళ్ళకు చోటు గలా ఉంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? 400 సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళు బయటకు వస్తున్నప్పుడు వాళ్ళు ప్రతిరోజు కష్టపడితే ఎంత శాలరీ రావాలో ఆ శాలరీ అంతా 400 సంవత్సరాల తర్వాత దేవుడు వాళ్ళకి చేశాడు. మొత్తం యంత్రాలు అంతా దేవుడు ఇస్తాడు. మొత్తం మీరు వెళ్ళి వాళ్ళని డబ్బు బంగారం అడగండి, వాళ్ళు మీకు ఇస్తారన్నారు. బైబిల్ ఏమంటుంది? అలాగ వాళ్ళంటే ఐగుప్తు ప్రజలను దోచుకున్నారని బైబిల్లో ఉంది. ఇక్కడ దోచుకోవడం కాదు, వినడానికి దోచుకోవడం అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా ఏంటంటే ప్రతిరోజు వాళ్ళకి 100 రూపాయలు రావాల్సి ఉండగా ఫరో 50 రూపాయలు వాళ్ళకి ఇచ్చాడు.
దేవుడు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా లాభం ఒక టైం వచ్చినప్పుడు అబ్రహాంతో దేవుడు అన్నాడు, అబ్రహాం మీరు కష్టపడతారు, ఇబ్బంది పడతారు, కానీ న్యాయం తీర్చేవాడిని కాబట్టి మీ కష్టాన్ని వ్యర్థంగా పోనివ్వను. బయటకు వచ్చేటప్పుడు గొప్ప సంపత్తి వస్తారు. ఇది ఎప్పుడు జరుగుతుందంట? 400 సంవత్సరాల తర్వాత. అబ్రహాము కూడా దాని గురించి ఆలోచించుండడు ఇంకా, కానీ దేవుడు అప్పుడు ఆలోచించేశాడు. గమనించండి, దేవుడు ఎంత ఫాస్ట్ ఉన్నాడు ఆలోచించండి. So government 5 year plan, 6 year plan, government plans ఉంటుంది. ఇప్పుడు 2020 అంటారు, 2030 అంటారు చాలా మంది. ఒకసారి ఆకాశం 2020-30 అంటే అసలు అప్పుడు ఎవరు ఉంటారు, ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ గవర్నమెంట్ అలా ప్లాన్స్ వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ అంత ముందు చూపుతూ అలా ప్లాన్స్ వేస్తూ ఇప్పుడు నుండి అలాగా దాన్ని గురిగా పెట్టుకుని చేస్తున్నప్పుడు దేవుడు 400 సంవత్సరాల ముందే ఒక ప్లాన్ రెడీ వచ్చాడు దేవుడు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల పట్ల ఒక ప్లాన్తో దేవుడు వచ్చేసి అన్నాడు, నా ప్లాన్ ఏంటంటే సార్, మీరు 400 సంవత్సరాలు కష్టపడతారు నిర్లక్ష్యతనాన్ని బట్టి, కానీ నేను చెప్తున్నాను 400 సంవత్సరాలు అయ్యేసరికి గొప్ప ఆస్తి మీరు తిరిగి వస్తారు. మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి, కండిషన్ గురించి నా ప్లాన్ ఇది. మీరు ఇబ్బంది పడచ్చేమో, కానీ మీరు వెయిట్ చేస్తే మీకు ఏమాత్రం మీరు పడినటువంటి కష్టాన్ని వ్యర్థంగా పోనివ్వకుండా 4 సంవత్సరాలు మీకు రావాల్సిన ప్రతిదీ కూడా నేను ఐగుప్తుల ద్వారా మీకు ఇప్పించే తీరుతాను. వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడరు, కానీ నేను వాళ్ళ ముక్కు పిండి అయినా సరే మీకు రావాల్సింది నేను మీకు తప్పిస్తాను. దేవుడు ఆ శిక్షతో పాటే మంచి వాగ్దానం కూడా దేవుడు చేసి ఆర్థిక సమయ విషయం దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ 400 సంవత్సరాలు మీకు విడుదల వస్తుంది అంటేనే అసలు శుభకార్యం చెప్పాలంటే. ఎందుకంటే 400 సంవత్సరాలు బందీలుగా ఉండి సడన్ గా మీరు వెళ్ళిపోవచ్చు అంటే నాకేం అవసరం లేదు బాబు అనుకుంటాం. కానీ దేవుడు అలాగ అక్కడితో ఆపట్లేదు. ప్రభు నాకు విడుదలకి వెళ్తే చాలు అని నేను అనుకుంటానేమో, కానీ దేవుడు అంటున్నాడు నా ప్లాన్ అది కాదు, జస్ట్ నిన్ను అలాగ పంపించడం కాదు, ఇప్పుడు కష్టపడ్డావు, దానికి తగ్గ ప్రతిఫలం ఇచ్చే నేను నీకు పంపించ. ఇప్పుడు వాళ్ళు నేను దోచుకున్నారు, కానీ ఇప్పుడు నేను ఇప్పుడు టైం వచ్చింది, నేను తీర్పు తీరుస్తాను, నేను వాళ్ళ తీర్పు తీరుస్తాను, నీకు రావాల్సింది నీకు న్యాయంగా నేను నీకు ఇస్తాను. ఇజ్రాయెల్ ప్రజలు, ప్రభు మేము కష్టపడ్డాం కదా, మాకు ఏదో ఒకటి వస్తే బాగుంటుంది కదా, ఎలా ఉంటుందో లోన్ వస్తే బాగుంటుంది ఇజ్రాయెల్ ప్రజలు అడిగితే దేవుడు దాన్ని చేయలేదు. వాళ్ళు అడగకముందే దేవుడే ఆ ప్లాన్తో వచ్చాడు. ఆలోచించండి, దేవుడు నువ్వు ప్రతిరోజు జీతం తీసుకునేటప్పుడు అది నీకు సరిపోద్దో లేదో నీకు ఖచ్చితంగా తెలుసు ఆ విషయం. నువ్వు ఎంత ఇబ్బంది పడతావో, అది షార్టేజ్ ఎంత ఉందో బహుశా దేవుడు తెలుసు. నీకు నెలవారీ ఖర్చులు ఏంటో, నీకు ఎంత షార్టేజ్లు ఉన్నావో, ఎంత లోటో దేవుడు తెలుసు. నువ్వు ఎంత ఇబ్బందులు ఉన్నావో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నావో, అప్పులు ఉన్నావో దేవుడు తెలుసు. కానీ ఒక విషయం మర్చిపోకండి, ఏంటంటే అందరికంటే ఎక్కువగా మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొని రావాలని దేవుడు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. దేవుడు మన వెనకాల ఉండి ఆర్థికంగా ఏదో దినాన మన పైకి తీసుకోవాలని ఆశ దేవునికి ఉంది. అందుకనే దేవుడు దీని గురించి మనకు నేర్పిస్తున్నాడు. అందుకని దేవుడు అన్నాడు, ఈడు మీకు ఇబ్బంది అంటున్నాడు. కాబట్టి ఆలోచించండి, మన ఎంతసేపు మనం పైకి రావాలని ఆశపడతాం, మంచిదే. కానీ ఒక విషయం మర్చిపోకండి, మనకంటే ఎక్కువగా దేవుడు మనం పైకి రావాలి దేవుడు ఆశపడతాడు. మనకంటే మన పిల్లలు బాగా బ్రతకాలని మనం అనుకుంటాం. మనం ఒక స్టేజ్లో బతికితే మన పిల్లలు అంతకంటే కొంచెం ఇంకా బాగా బ్రతకాలి ప్రతి తల్లిదండ్రులు ఆశపడతారు. మరి అలాంటప్పుడు దుర్మార్గులు అయ్యుండి కూడా మనం అంత గొప్పగా ఆలోచిస్తున్నప్పుడు పరలోకపు తండ్రి ఎటువంటి దోషము లోపం లేనటువంటి ఆయన తన బిడ్డల గురించి మన గురించి ఇంకెంత ఎక్కువ ఆలోచిస్తాడు.
అందుకంటాను, ధనం గురించి చింతపడకండి. చింతించడం వల్ల మనం చేసేది ఏం లేదు. కానీ ప్రతి పరిస్థితిని దేవుని చేతుల్లో పెట్టాలి. దేవుడు చెప్పింది చేస్తూ ఉంటే దేవుడు ఎలా పైకి తీసుకురావాలో, ఎలా అందులో బయట తీసుకురావాలో దేవుడు ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటాను, మన దేవుడు లోబడితే చాలు, దేవుడు అందులో బయటికి మనం తీసుకొని వస్తాడు. అబ్రహాం అడగలేదు, దేవుడు తీసుకొస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలు అడగలేదు, ప్రభు అప్పుల పాలు అయిపోతే మరి పరిస్థితి ఏంటి అంటే, ప్రజలు అడిగితే దేవుడు అప్పుడు ప్లాన్తో రాలేదు. దేవుడు ముందుగానే దీనుల పట్ల, దరిద్రుల పట్ల ప్రేమ కలిగినటువంటి దేవుడు పిల్లలాగా అంతరించిపోతుంటే వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఇంకా దరిద్రతలోకి వెళ్ళిపోతారు, వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఇంకా దరిద్రతలోకి వెళ్ళిపోతారు. అది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి వీళ్ళు అప్పు చేస్తే చేశారు, 49 సంవత్సరాలు వెయిట్ చేస్తే 50 సంవత్సరాలు నేను తిరిగి వాళ్ళకి అది ఇస్తాను. వాళ్ళ పిల్లలాగా ఇబ్బంది పడి నాకు ఇష్టం లేదు, నేను ఎలాగో అలాగ పైకి తీసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ఇజ్రాయెల్ దేశం అంతటా కూడా ఇది చెయ్యాలి. 49 సంవత్సరం గడిచి 50 సంవత్సరాలు రాగానే ప్రకటించండి హితవత్సరాన్ని. ఎవరైతే దాసులుగా బానిసలుగా వెళ్ళిపోయారో వాళ్ళకి విడుదల, వాళ్ళు మరలా వెళ్ళి కుటుంబంతో కలుసుకోవచ్చు. ఎవరైతే స్థలాలు పొలాలు అప్పుల్లో ఉన్నాయో వాళ్ళందరికీ విడుదల మరి వస్తుంది. దేవుడు అంటున్నాడు, మీరు కొంచెం ఓపిక చేసుకొని వెయిట్ చేస్తే చాలు, తిరిగి నేను మీకు దాన్ని ఇచ్చేస్తా అంటున్నాడు దేవుడు. దేవుడు అంతగా ఆలోచిస్తున్నాడు మన గురించి, మన గురించి అంతగా ఆలోచిస్తున్నాడు. అందుకనే నా గురించి దేవుడు అంతగా నా ఆర్థిక స్థితి గురించి ఆలోచిస్తున్నాడు. ఎప్పుడైతే నేను గ్రహిస్తానో అప్పుడు దేవుడు ఇమ్మన్నప్పుడు నేను ఇవ్వడానికి ఎందుకంటే ఆయన నా గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇమ్మన్నాడంటే ఏదో ఖచ్చితంగా ఏదో ప్లాన్తోనైనా వస్తాడు. ఇమ్మన్నాడంటే నా దగ్గర ఉన్నది కాస్త ఆలోచించడం కాదు, ఈయన ఏదో ప్లాన్ వేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నేను ఇవ్వడం వల్ల ఇంకేదో నాకు మేలు ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడైతే ఇది గ్రహిస్తామో ఇవ్వడానికి వెనుక చేయం, ఇస్తున్నప్పుడు సనుక్కొని కొనుక్కొని చెయ్యం, సంతోషంగా ఇస్తాం. ఎందుకంటే ఇచ్చేది అలా వెళ్ళిపోదు, ఇచ్చేది మళ్ళీ తిరిగి మన దగ్గరికి వస్తుంది. కాబట్టి మనకంటే ఎక్కువ దేవుడు ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఆలోచించండి, దేవుడిని సహాయం చేస్తే దేనిని సరే మనం జయించగలుగుతాం. అప్పుల బాధ అయినా సరే అంతే. ఏ రోజుకంటే రేపు మనల్ని గొప్పగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు, వర్ధిల్చడానికి ఇష్టపడుతున్నాడు. చేతల్లో ఒకటే, దేవుడు కొన్ని ఉద్దేశాలతో ముందుకు వస్తున్నాడు మన జీవితాల కార్యం జరిగించడానికి, విడిపించడానికి. జస్ట్ దేవునికి లోబడదాం. దేవుని లోబడితే దేవుడి ప్రతి కార్యాన్ని నెరవేరుస్తాడు. మోకరించి ప్రార్థిద్దాం.